Hello అండి, గుడ్ ఈవినింగ్. సో నిన్నటి నుంచి మీరు న్యూస్ ఛానల్లో వింటూనే ఉన్నారు vidadala rajini వీరంగం అని. సో రోడ్డు మీద అది వింటూనే ఉన్నారు. అసలు విషయం ఏంటి అంటే, అక్క ఒక ముద్దాయిని కారులో పెట్టుకొని ఉందన్నమాట. చాలా మందికి అర్థం కావట్లేదు అది. సో ఎందుకు అంత బల ఆవిడ మీద ఎందుకు అంత ఇది చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది ఇది చేస్తున్నారు. సో లోపల ఒక ముద్దాయిని దాపెట్టి తీసుకెళ్తుంది అనమాట అక్క రాష్ట్రాలు దాటించడం కోసం. దానికి మన పోలీసులు ఆ విషయం పసిగట్టి సో కారు ఆపారనమాట. అసలు విషయం ఏంటి అంటే, శ్రీకాంత్ రెడ్డి అనేవాడు పాపం vidadala rajini యొక్క అనుచరుడు, పిఎనో what ever మనకు తెలియదు. అయితే వీళ్ళు గతం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ కోడిగుడ్ల వ్యాపారం దగ్గ వ్యాపారం కోసం ఏమో వేరే పర్సన్ దగ్గర ఇరవై ఎనిమిది లక్షలు ముప్పై లక్షలు అంతో తీసుకున్నారంట. సో అవి తిరిగి వాళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి అనుకూలంగా లేరు, తిరిగి డబ్బులు కూడా ఇవ్వలేదు. ఆ పర్సన్ ఇచ్చిన పర్సన్ ఏం చేశాడంటే చిలకలూరిపేటలో కేసు పెట్టారు. కేసు పెట్టి ఆ తీసుకున్న కేసు తీసుకున్నటువంటి పోలీసులు ఆ పర్సన్ కోసం వెతుకుతూ వెతుకుతూ ఉండగా పలాని కారులో ఉన్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తే అక్కడ నడి రోడ్డు మీద కారు ఆపి ఓపెన్ చేయమని అక్కని ఆ రజనక్కని, అది కారు ఎవరిదని చూస్తే అది రజనక్క గారు, రజనక్కని ఆపి దిగమన్నారు. దిగి డోర్ ఓపెన్ చేయండి అని అంటే అక్క ఓపెన్ చేయదే, డోర్ ఓపెన్ చేయట్లేదు. డోర్ ఓపెన్ చేయడానికి, కార్ డోర్ ఓపెన్ చేయడానికి ఇంత బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు. అక్క నీతులు చెప్పడానికి మాత్రమే పనికి వస్తుంది, పాటించడానికి పనికిరాదు. మొన్న ఏదో మాట్లాడినట్టుంది, మా నాయకుడు మాకు చెప్పాడు మేమేం తప్పు చేయలేదు, నిజాయితీగా హానెస్ట్గా ఉంటాం. మరి నిజాయితీగా ఉన్నప్పుడు గుడ్ డోర్ తీయడానికి ఏంటమ్మా నీకు ప్రాబ్లం? అంత ఓవర్ ప్రొటెక్షన్ ఎందుకు చేస్తున్నావు అతని మీద? కొంపతీసి నీకు కూడా ఏదైనా బాగుందా? నాకు కూడా ఏదో అనిపిస్తుంది, నువ్వు కూడా తొందరలో అస్సాం లాగా అనిపిస్తుంది, ఏదో గోల్మాల్ చేసే ఉంటావు, లేకపోతే అంత ఓవర్గా ఎందుకు ప్రొడక్షన్ చేస్తావు? నీ ఫేస్ క్లియర్ కట్గా తెలిసిపోతుంది, టెన్షన్ భయం వేస్తుంది అనమాట. ఇతను తీసుకెళ్తే మళ్ళీ ఎక్కడ నిజాలు బయటకు వస్తాయేమో అని చెప్పి భయపడుతున్నావేమో అనిపించింది. ఎంతసేపటికి నా కారు మీద చెయ్యొద్దు చెయ్యొద్దు ఏంటిది? It's not looking really mature. నువ్వు ప్రజాక్షేత్రంలో ఉన్నావు, ఇంతకు ముందు ఒక మాజీ ఎమ్మెల్యేగాను మంత్రిగాను పనిచేసావు. పబ్లిక్లో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా నీకు? ఎలా ఉండాలో తెలీదా? ఒక ముద్దాయిని ముద్దాయి అంత మీద కేసు ఫైల్ అయింది కాబట్టి ముద్దాయే అంటారు, తీసి చూపించుంటే అయిపోతుండే కదా. ఎందుకు అంత ఓవర్ సీన్ చేస్తున్నావు? ఆ మళ్ళీ బీసీ మహిళ అప్పుడు గుర్తొస్తాయి మనకి, మహిళల మీద ఓవర్గా చేశారు. నువ్వు చేస్తున్నావు, అక్కడ పోలీసులు నిన్నేం చేయట్లా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, నువ్వే ఓవర్గా రియాక్ట్ అయ్యి ఓవర్గా అరుస్తున్నావు. మరి బీసీ మహిళ ఇది చేశారు అది చేశారని చెప్పి ఇప్పుడు వస్తాయన్నమాట అన్ని. ఓ పెద్ద ప్రెస్ మీట్లు మళ్ళీ ఆ సాక్షి మీడియాలోనే వస్తాయి, దిక్కుమాలిన మాటలన్నీ ఆ సాక్షి మీడియాలోనే వస్తాయి. సో నేను ఇంకో విషయం చెప్పడం ఏంటంటే, జగనన్న ఇది నీకే, నువ్వు గుబుక్కును మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టి ఆవిడికి విడదల రజనీకి వత్తాసుగా మాట్లాడతామేమో, అలా మాట్లాడబోక. ఎందుకంటే తప్పు మనోళ్ళదే, రజనక్కదే. కాబట్టి క్లియర్ కట్గా చూసుకొని మాట్లాడు, ఏదంటే అది మాట్లాడబాకు, మళ్ళీ అందరు నిన్ను అంటారు ఏం తెలుసుకోకుండా జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతున్నారని. ఓకేనా? అంటే సీఎం అవ్వాలి కదా నెక్స్ట్ నువ్వా? సరే ఓకే అన్నా.